ఎవరన్నా ఉన్నారా? Hello hi guys, welcome back to Sagara vlog. So guys, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి అని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. గాయస్, ఈరోజు అయితే నేను ఒక haunted లొకేషన్కి వచ్చినాను. అది పార్ట్ టూ తీద్దాము అని చెప్పి వచ్చినాను. ఏదైతే పార్ట్ వన్ చూడలేదో ఎవరైతే కింద ఉన్న కమెంట్ సెక్షన్లో ఆ వీడియోని పిన్ చేసి పెట్టింటాను, పార్ట్ వన్ చూడండి అండ్ పార్ట్ టూ తెలిసిపోద్ది ఏమి అని చెప్పి. గాయస్, నేను ఇక్కడ వచ్చి వీడియో చేసి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఈ haunted లొకేషన్ దాటితే దాటితే ఒక సెక్యూరిటీ పాయింట్ ఉంది. ఆ సెక్యూరిటీ పాయింట్ దగ్గర రాత్రి ఏం చేసి వచ్చినావప్ప, ఒకటే ఏడుపులు. తర్వాత మేము టార్చ్లు ఎత్తుకొని ముందుకు పోతే అదేమో డోర్ కొట్టుకుంటుంది. అంటే లైక్ వాళ్ళు నాకు అర్థమైంది ఏమంటే పారానార్మల్ యాక్టివిటీస్ జరిగింది, వీళ్ళు చూస్తున్నారు అని చెప్పి నాకు అర్థమైంది. అండ్ నేను చాలాసార్లు అడిగినాను, సార్ కొంచెం వీడియోలో వచ్చి మాట్లాడండి అని చెప్పి. ఏమంటే main thing is security guards ఎందుకు వచ్చి మాట్లాడరు అంటే ఇది మా మా ఊరి ప్రాబ్లము, తర్వాత నేను మేము మాట్లాడింది చూస్తే మీరు కూడా మాట్లాడినారు అని చెప్పి మా మీద కూడా అపాదాలు వస్తాయి అని చెప్పి మేము మాట్లాడడం లేదు అని చెప్పి చెప్పినారు. గాయస్ చూడండి, ఈ లోపల ఒక ఇల్లు ఉంది. సో నేను ఆల్రెడీ ఆ వీడియో చేసినాను, అక్కడ అరుపులు వినిపిస్తున్నాయి. బట్ పారానార్మల్ యాక్టివిటీస్ అయ్యింది అని చెప్పి నాకు నిన్న రాత్రి నిన్న రాత్రి తెలిసింది. అంటే నేను వచ్చి వీడియో చేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. సో ఇవాళ అందుకే వచ్చి వీడియో చేసేద్దాము అని చెప్పి. గైస్, ఎవరైతే నా ఛానల్ని ఇన్ని రోజులు ఫాలో అయినారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు, లైక్ చేసినారు, వీడియోస్ చూస్తున్నారు, బ్యాడ్ కమెంట్స్, కొత్త కమెంట్స్ అన్నీ వచ్చినాయి. So guys, only thing is నేను సెకండ్ ఛానల్ ఓపెన్ చేసినాను. సో సెకండ్ ఛానల్లో ఈ డే టైంది నేను వీడియో మన సాగరా వ్లాగ్స్లో పెడతాను. And Sagara vlogs ghost Sagara ghost hunting వ్లాగ్స్లో night జరిగిన వీడియో పూర్తి పెడతాను. అది చూసి ఆ ఛానల్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అని చెప్పి కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. గాయస్, ఎవరైతే part one part two sorry part one చూడలేదో ఆ పార్ట్ వన్ కింద డిస్క్రిప్షన్లో కానీ కమెంట్ సెక్షన్లో కానీ పిన్ చేసి పెట్టింటాను. అలాగే కింద కమెంట్ సెక్షన్లో నా కొత్త ఛానల్ పిన్ చేసి పెట్టింటాను. సో దాన్ని కూడా చూసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని చెప్పి అనుకుంటున్నాను. గాయస్, లేట్ అండ్ ల్యాగ్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే లోపలికి వెళ్ళిపోయి చూద్దాం ఏమైనా పారానార్మల్ యాక్టివిటీస్ ఈ టైంలో కనిపిస్తుందా కనపడదా అని చెప్పి మనకు కూడా తెలిసిపోద్ది. సో మొన్న నైట్ వచ్చి చూసినప్పుడు ఏడుపు వినిపించింది. ఆ ఇంటి వెనకాల చింత చెట్టు ఉంది. సో ఇప్పుడు అక్కడ కూడా వెళ్ళి చూసేద్దాము, కుదిరితే చూద్దాం. ధైర్యం చేసుకున్న నైట్ కూడా చింత చెట్టు దగ్గరికి వెళ్దాము. సో పొదల్లో ఉంది haunted లొకేషను. అంటే ఇక్కడ చాలా ముళ్ళు ఉన్నింది, కానీ ఏమో ఎండకి ఎండిపోయినాయా లేకుంటే ఇక్కడ సెక్యూరిటీ గార్డ్సే అంతా క్లియరెన్స్ చేసినారా అని చెప్పి నాకు తెలీదు. గైస్ కొంచెం వంగిపోవాలి. సో మనం ఇవాళ చూద్దాం ఏదైనా పారానార్మల్ యాక్టివిటీస్ జరిగిందంటే రాత్రి మనకు కూడా తెలిసిపోద్ది ఏమని. గైస్ ముళ్ళు ఉన్నాయి గైస్. ఓకే గైస్, సో ఎక్కడో పారానార్మల్ యాక్టివిటీస్ జరిగిందంట. ఎక్కడ అని చెప్పి సెక్యూరిటీ గార్డ్ నాకు కూడా ಯಾವ రూము అని చెప్పి చెప్పలేదు. గైస్ ఇప్పుడు యాదో గజ్జల శబ్దం వినిపించింది, నిజమేనా? హలో గైస్, ఎక్కడో గంట సౌండ్ ఏమనిపిస్తుంది గైస్. ఛే. హలో గైస్, పట్టపగలే భూత్ బంగ్లా మాదిరి ఉంది.
హలో, ఎవరన్నా ఉన్నారా? హలో గైస్, ఏమో సౌండ్ వినిపిస్తుంది మధ్యాహ్నం పూటనే. హలో హలో గైస్, ఎవరిప్పుడు డోర్ కొట్టింది? గైస్, ఇది చింత చెట్టు గైస్. నేను లాస్ట్ టైం చెప్పినాను మీకు, ఇది బ్యాక్ సైడు, ఇది చింత చెట్టు గైస్, మీరు చూస్తూ ఉండొచ్చు. హలో, ఛే, ఈ డోర్లో నా పారానార్మల్ యాక్టివిటీస్ జరిగింది. యప్ప. ఏంటి ఆరు గంటలుగా భయపడతానన్నా గాయస్? భయం కాదు, దయ్యం గురించి కాదు. ఏంటంటే డే టైంలోనే డే టైంలోనే ఇంత పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతుంది గాయస్. ఒక్కటి కూడా అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఇది చింత చెట్టు. నేను లాస్ట్ టైం వచ్చి నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు చూపించినాను. సో అప్ప గాయస్, ఇక్కడే ఉన్నట్టుంది గాయస్. లేకపోతే ఈ పారానార్మల్ డోర్ మూసుకుపోవడం ఏంటి?
హలో, ఛే, నా ఇది ఈఎంఎఫ్ మీటర్ కూడా తెలియదు నేను. గైస్, మనం ఇప్పుడు ఈ డోర్ని క్లోజ్ చేద్దాము, చూద్దాం ఏమన్నా ఒకవేళ మళ్ళీ ఏమన్నా డోరు తెరుచుకుంటుందా లేదా అని చెప్పి. సో రెండు డోర్లు అలా క్లోజ్ చేసి పెడదాము. ఏమన్నా తీసుకుంటే మళ్ళీ నైట్ వచ్చి వీడియో షూట్ చేద్దాము. సో గైస్, దీన్నే పారానార్మల్ యాక్టివిటీస్ అంటారు. సో ఇది ఎప్పుడు గైస్, హలో, ఎవరన్నా ఉన్నారా? హలో హలో, ఎవరన్నా ఉంటే ఈ డోర్ నుంచి సిగ్నల్ ఇవ్వండి. ఒకవేళ ఉన్నారు అంటే నేను మళ్ళీ నైట్ వస్తాను, అప్పుడు ఏమైనా చూసుకుందాము. హలో హలో గైస్, నేనైతే ఇప్పుడు ఈ డోర్నే పట్టుకున్నాను. ఈ డోర్ ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు? హలో గైస్, డోర్ షేక్ అవుతుంది గైస్. హలో, ఇప్పుడు నేను డోర్ అంతా మూసిపోయాను. ఎవరన్నా ఉంటే నాకు కొంచెం సిగ్నల్ ఇవ్వండి. సో మీకు ఎటువంటి ఆపద పెట్టడానికైతే రాలేదు, జైసి దయచేసి నన్ను అర్థం చేసుకుంటారు అని చెప్పి అనుకుంటున్నాను. ఒకవేళ మీరు గానా ఉంటే నిజంగా మళ్ళీ నైట్ వచ్చి వీడియో చేస్తాను. సో అప్పుడు కూడా నాకు ఎటువంటి ప్రాబ్లం చేయకండి.
Hello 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 guys guys best best వెళ్ళిపోవడం బెస్ట్. మనకు ఇక్కడ డేంజర్ అనిపిస్తుంది. ఇక్కడ పారానార్మల్ యాక్టివిటీస్ జరగడం ఏంటి? మొన్న నైట్ వచ్చినప్పుడు ఏమీ జరగలేదు. ఇల్లా లేకపోతే ఆఫీస్ అని చెప్పి అర్థం అవ్వట్లేదు. హలో హలో ఎవరైనా ఉన్నారా? Hello hello guys, మళ్ళీ నైట్ వస్తాము. నైట్ వచ్చి వీడియో చేద్దాము. ఏమవుతుందో కానీ చూద్దాం. సో.
గైస్ ఇప్పుడైతే వెళ్ళిపోదాము, మళ్ళీ నైట్ వద్దాం. సో గైస్ చూస్తున్నారు కదా, డే టైంలోనే పారానార్మల్ యాక్టివిటీస్. సో గైస్ ఏంటంటే నాకు కొత్త పార్ట్నర్స్ తీసుకుందాము అని చెప్పి అనుకుంటున్నాను వీడియోకి. సో ఎవరన్నా ఉంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మెయిన్ థింగ్ is ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటారో అని చెప్పి నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే దాన్ని బట్టి నేను వీడియో చేస్తాను. Smell guys. And main thing is guys, ఒకటి మాత్రం నిజం, నేను సెకండ్ ఛానల్ అయితే ఓపెన్ చేస్తాను, దాంట్లో అయితే ఇంకా డేస్ చేస్తాను. సో సెకండ్ ఛానల్ కింద కమెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టింటాను, అది చూసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తారు అని చెప్పి అనుకుంటూ ఈ వీడియో ఇక్కడికి ఎండ్ చేస్తాను. గైస్ ఎక్కువ లేట్ చేసేయద్దు, ఇవాళ నైట్ వచ్చి ఇదేముందో చూసుకొని ఈరోజు వీడియో చేద్దామని చెప్పి కోరుకుంటూ బాయ్ బాయ్ ఫ్రెండ్స్. అందరూ బాగుండి, ఎక్కడంటే అక్కడికి వెళ్ళకండి. బాయ్ బాయ్, జై శ్రీరామ్.